19 నేను వాస్తవంగా నేను చిన్న రైతుని. మేము పాలేరు పనికి నేను ఇక్కడ వరంగల్ దగ్గర జీతం ఉన్నా ఒక ఫామ్, మన కోళ్ళ ఫామ్లో. అప్పుడు నా దగ్గర ఇలాంటి ఫోన్ లేదు, నా చిన్న ఫోన్ ఉంది. మొదట్లో జియో ఫోన్ వచ్చింది. ఆ జియో ఫోన్ వస్తే అందులో యూట్యూబ్ వస్తుంది. నాకు అంతకు మునుపు నేను అగ్రికల్చర్ ఆఫీసర్లతో వీళ్ళతో వాళ్ళతో అందరితో కమ్యూనికేట్ అయ్యి నేను కెమికల్ వ్యవసాయాన్ని బాగానే చేసిన, యూరియాలు వేసిన, మందులు వాడిన, మోనోకోటోఫాస్ లాంటి పెద్ద పెద్ద మందులు, సీజెంటా లాంటి పెద్ద పెద్ద కంపెనీ మందులు కొట్టాను. 10 సంవత్సరాలు చేశాను కెమికల్ వ్యవసాయం. చేస్తే నాకు అప్పే కనపడింది కానీ అప్పు తీరిన మాట కనపడలేదు. దాని తర్వాత వ్యవసాయాన్ని ఎట్లా చేస్తే బాగుంటుందని ఈ వ్యవసాయాన్ని వదిలేసి అప్పటికి 2 ఎడ్లు ఉండే, వాటిని అమ్మేసి జీతం ఉండిపోయినా. అక్కడ సారు హెచ్ఎంటీవీలో నేలతల్లి ప్రోగ్రాం ద్వారా కొన్ని వీడియోలు చేస్తున్నారు, రైతుకు ఆదాయం, నేలకు ఆరోగ్యం, ప్రకృతి నిలయం, ఇలాంటి హెచ్ఎంటీవీకి వీడియోలు ఇస్తుంటే ఆ వీడియోలు చూస్తూ ఆ 6 నెలలు అక్కడనే ఉన్నా. లాస్ట్ ఈ విత్తన నిధి అని చెప్పి ఫిబ్రవరిలో హైదరాబాద్లో విత్తనాలు ఇస్తున్నారని అందులో చూశాను నేను. అది చూడడంతో వెంటనే ఫిబ్రవరి జనవరిలో నేను జీతం మానేసి వెంటనే ఆ సాగుగా ఆ సేటు దగ్గర ఆవులు ఉండే, ఒక జెర్సీ ఆవు, 2 దేశవాళీ ఆవులు ఉండే. ఆయన 2 ముసలావులు అని చెప్పేసి వాటిని అమ్మేస్తున్నాడు. అప్పటికి నేను అక్కడ జీతం వండుకుంటూ ఇక్కడ వ్యవసాయం నడిపించిన. మా అమ్మ ఉండే, ఆమెతో నడిపిస్తే అక్కడ ఉన్న పైసలు కూడా మళ్ళీ ఇక్కడ పెట్టుబడికి అయినాయి. ఈ పంట మీద వచ్చిన పైసలతోటి ఆవు గురించి గొప్పతనం చేస్తే చెప్తే సారు నా కళ్ళల్లో నీళ్ళు వచ్చి, అని ఇన్ని రోజులు నేను ఆవును ఉంచుకున్న దాని గొప్పతనం తెలియదు నాకు. అప్పటి నుంచి వెళ్ళి వెంటనే ఆయన దగ్గర 60,000కు 2 ఆవులను తీసుకున్నా. అప్పుడే అక్కడ తీసుకొచ్చుకొని జనవరిలో ఇంటికి వచ్చేసిన. అప్పటి నుంచి వెళ్ళి ఘనజీవామృతం తయారు చేసి ఇది నా పిల్లలకు పెట్టాలి, నేను తినాలి, ఇది చెప్పాలి నలుగురికి అనే ఉద్దేశంతో అప్పటి నుంచి వెళ్ళి ఘనజీవామృతం తయారు చేసుకొని ఆ జనవరిలో వచ్చి నేను కూరగాయలు వేసాను. బీరకాయను, దోసకాయ, కాకరకాయ లాంటి కూరగాయలు వేసాను. అప్పటి నుంచి వెళ్ళి ఆ 2 ఆవులతోటి ఈరోజు నాకు 15 ఆవులను తయారు చేసిన. దాని తర్వాత మళ్ళీ ఇంకా 2 ఆవులు కొన్నా. దేశవాళీ ఆవులు ఎవరు కాపాడలేరు, అవి వెళ్ళిపోతున్నాయి, అన్నీ కోసేస్తున్నారు. ఇది ఎట్లా నాకు సాధ్యమైనంత వరకు నేను బతుక్కుంటూ నా జీవనాధారం గడుపుకుంటూ ఈ ఆవుల్ని కాపాడుకుంటూ నా వంతుగా ఈ సమాజానికి ఏదన్నా ఒకటి చేద్దామనే ఉద్దేశంతో ప్రతి కూరగాయ నేను కేసంద్రం అంగడిలో కూడా కూరగాయలు తీసుకొచ్చి అమ్ముతుంటాను. ఇవి ఆర్గానిక్, మీరు తీసుకోండి బాగుంటుంది అని చెప్పేసి ప్రతి అంగడికి ఇది ఇక్కడ దాకా తీసుకొస్తాను.
వస్తుందా?
కేసంద్రం అంగడిలో నేను చాలాసార్లు అమ్మిన.
పూసపల్లికి వస్తానువా శనివారం?
పూసపల్లి
పూసపల్లిలో శనివారం ఉన్నది.
ఇక్కడ రాను నేను, నాకు అక్కడికి వారాలు అన్నీ సరిపోతాయి. ఇక్కడ బేస్తారం ఇక్కడ ఉంటుంది, మా దగ్గర
అడ్డ ఎడ పెడతావు కేసంలో?
శనివారం.
తొర్రూరులో మంగళవారం ఉంటుంది.
ఎటు సైడ్ పెడతావు అడ్డ అనేది? అట ఇట?
నేను అవి మన బ్రిడ్జి దిగుతుంటే పెడతా, పెట్రోల్ బంకు పక్కమడే వే బ్రిడ్జి ఉందా, ఆ వే బ్రిడ్జి పక్కకే పెడతా.
నువ్వు ఒక్కని ఓపెన్.
తొర్రూరు ఎక్కడ పెడతావు? ఇక్కడ బోర్డు పెట్టుకో.
తొర్రూరులో కూరగాయల రోడ్డు.
కూరగాయల మార్కెట్.
బొట్టు పెట్టుకో, రేపు ఆడుకొస్తా ఉన్నారు.
అంటే ఇప్పుడు మళ్ళీ తయారు చేస్తున్నాము.
ఇప్పుడు పండించిన నీకు మార్కెట్ అయిపోతుందా?
ఇట్లనే చెప్పుకుంటా తిరుక్కుంటా కొన్ని గ్రామాలల్లో తిరుక్కుంటా చెప్పుకుంటా. నాకు 2019లో అశోక్ అన్న నాకు తెలియదు. ఇట్లనే ఈ కూరగాయలు గంప వేసుకొని బండి మీద వేసుకొని ఆ ఊరు తిరిగి అమ్ముతా అంటే అశోక్ అన్న ఇంటి ముందర 4 ఆవులు కనబడ్డాయి. అరే ఈ రోజులలో ఆవులు కాపాడేటోళ్ళు ఎవరు వీళ్ళు అని చెప్పేసి అక్కడ కనుక్కున్నా. అక్కడ కనుక్కుంటే అశోక్ అని వాళ్ళు కూడా ఒక 2-3 సంవత్సరాల నుంచి చేస్తున్నారంటే అక్కడికి వెళ్ళిన వాళ్ళ దగ్గర అక్కడ ప్రభాకర్ అన్న అని ఉన్నాడు, ఆయన ఫోటోగ్రాఫర్ ఈయన, ఇక ఇద్దరు చేస్తుంటే వీళ్ళ దగ్గరికి ఒక రోజు అన్న నేను కూడా ఈ విధంగా చేస్తున్నా ఇప్పటి నుంచి వెళ్ళి మీ దగ్గర ఏమైనా విత్తనాలు ఏమైనా ఉంటే ఇవ్వండి అని చెప్పి వాళ్ళు కాజీసాలా విత్తనం ఇచ్చిర్రు, నవారా విత్తనం ఇచ్చిర్రు, మళ్ళీ మైసూర్ మల్లిగా విత్తనం ఇచ్చిర్రు.
Very good, very good, very good.
ఈ 3 విత్తనాలను ప్రతి సంవత్సరం ఒక 20 గుంటలు, ఒక 20 గుంటలు వేసుకుంటా వేసుకుంటా నవారా కొన్ని రోజులు పండించిన, కులాకార్ కొన్ని రోజులు పండించిన, మళ్ళీ మైసూర్ మల్లిగా కొన్ని రోజులు పండించిన, అవి మేము తినుకుంటూ ఇట్లా చెప్పుకుంటూ ఆ విధానాన్ని ఇప్పటివరకు మళ్ళీ దాని తర్వాత ఇంకో 2 ఆవులు తీసుకొని 4 ఆవులు తీసుకుంటే ఈరోజు నా దగ్గర 16 ఆవులు ఉన్నాయి. ఆ ఆవుల్ని కాపాడుకుంటూ ప్రకృతి వ్యవసాయాన్ని ఇట్లా ఈ విధంగా చెప్పుకుంటూ పోతాను. ప్రతి ఎక్కడ మీటింగ్ అయితే అక్కడికి వెళ్తుంటాం. ఈరోజు ఇక్కడ ఈ మీటింగ్లో నేను కులాకార్ రైస్ తోటి రొట్టెలు చేపించాను.
ఓరే రే, నువ్వేనవి సూపర్గా ఉన్నాయి, తిన్నా నేను.
ప్రతి
రొట్టెలు చేపించాను. ఇట్లా
చాలా మంచి.
మీటింగ్లో పెడతాం సార్, ప్రతి మీటింగ్లో పెడతాం.
ఈ విధానం ముందుకు పోవాలి. ఆదిగురు భారత్ అని ఒక సంస్థ ఉంది, వాళ్ళతోటి బంగ్లా మన ఖమ్మంలో చేసిర్రు వాళ్ళు. ఖమ్మంలో వెళ్ళినాం, భద్రాచలంలో చేసిర్రు, అక్కడ వెళ్ళినాం. వాళ్ళతోటి ఇట్లా ఈ విధానాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ విధంగా చేస్తుంటా. కూరగాయలు పండిస్తుంటాను. ప్రతి సంవత్సరం సెకండ్ సీజన్లో కూరగాయలు వేస్తాను, వేరుశనగ వేసుకుంటాను. ఆ నూనెలు కూడా ఎక్కువ వాడొద్దు. మన బజార్లో దొరికే నూనె 3 కిలోలు వేస్తే 1 కిలో నూనె వస్తుంది, శనగ గింజలైనా ఏవైనా. అలాంటప్పుడు మనకు 100 రూపాయల కిలో నూనె ఇస్తున్నారు కంపెనీలు. ఎట్లా వస్తుందని ఆ శనగ గింజల మీద అవి పట్టించుకొని కావాల్సిన వాళ్ళకు. ఇక్కడ ఎస్ఐ గారు ఉన్నారా, కేసుందరం ఎస్ఐ గారు, వారికి 15 లీటర్ల నూనె నేను ఇచ్చాను.
పట్టించి
గానుగ ఉందా నీకు?
గానుగ ద్వారా అన్నది ఉన్నది.
ఓ వెరీ గుడ్. గానుగ ఉందా నీకు? ఎందుకు గానుగ? Great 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 great
అక్కడ పండించుకొని ఈ విధానాన్ని ఈ విధంగా ముందుకు తీసుకెళ్ళాలనే ఉద్దేశంతో ఇక్కడ చేస్తున్నాను సార్.
great great great.
నేను బీరకాయ వేస్తా, బెండకాయ వేస్తా, కాకరకాయ వేస్తా, దోసకాయ వేస్తా, అన్నీ వేస్తా.
వస్తావు ఏ
పంటలు రావు అంటారు మన రైతులు.
వస్తాయి.
నేను పండించిన పంట నా కళ్ళ ముందు కనిపిస్తుంటే రైతులు ఏమంటారు, మందే ఏంది ఏది రాదు, నువ్వు అంత అబద్ధం చెప్తున్నావు.
వాళ్ళు ఆ భ్రమలో ఉన్నారు అంతే.
మాది ఎర్రబెల్లి కూడా అన్న.
ఫోన్ నెంబర్ ఒకసారి మళ్ళీ ఇప్పుడు బాగా రాసుకుంటారు.
9000 254 357.
కేసరం వస్తా ఉంటావు.
కేసంద్రం చాలా మంది లేబర్ వస్తుంటారు, వాళ్ళకి ఇంకా ఎక్కువ ఇస్తుంటా నేను. ముందు నా జాతి బతకాలి.
మళ్ళీ ఒకసారి నెంబర్ చెప్పండి.
ఓ
9000254357. ఇప్పుడు మనం విజయ్ 254357.
పేరు విజయ్.
ఎర్రవెల్లి కూడా మిలుగురు దగ్గర.
Right right, silence silence. ధన్యవాదం విజయ్. విజయ్ దగ్గర ఇప్పుడు 16 ఆవులు ఉన్నాయి. ఆయన నన్ను ఒకటి అడిగాడు ఇప్పుడు ఇందాకడ, ఆవులకి సైలెన్స్, ఆవులకి షెడ్ కావాలి, ఇన్ని ఆవులు సాకటం కష్టంగా ఉందని. నేను ఒక 25,000 రూపాయలు ఆయనకి పంపిస్తున్నా. ఈ 25,000 మళ్ళీ నాకు తిరిగి ఇవ్వద్దు. నీలాగా ఎవరైతే చేస్తున్నారో నువ్వు ఎప్పుడు తీర్చగలిగితే అప్పుడు అలాంటి వాళ్ళకి నువ్వు సహాయం చేయి. భవిష్యత్తులో ఎప్పుడు చేయగలిగితే అప్పుడు, నువ్వు అంత స్థిరపడినాక. తర్వాత నీ అకౌంట్ డీటెయిల్స్ నాకు పెట్టు. చూసారండి, ఒక్క మనిషి తలుచుకుంటే అతను జ్ఞానాన్ని పొంది 16 ఆవులకి దారి చూపించాడు కదా. చిన్న రైతు ఎంత గ్రేటు కదా. ఇలాంటి వాళ్ళు మనం కాపాడుకోవాలి. మీలో ఎవరైనా కూడా ఏమైనా కాంట్రిబ్యూట్ చేస్తారంటే ఎంతైనా చేయండి. మన ఊరోడండి, మన దగ్గర చేస్తున్నాడు. అసలే హీరో వీళ్ళే కదా. మానసికంగా జయించి వాళ్ళు ధైర్యంగా నిలబడతాం ఎంత కష్టం చూడండి కదా. అందుకనే ఏమన్నా మీరు కూడా చేస్తే మంచిది.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.